నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారతదేశానికి రష్యా బంపర్ ఆఫర్ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే ఇటీవల మనం చూసుకుంటే భారత్లో ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ సాయంతో భారతదేశం పాకిస్తాన్ చేసిన దాడులను తిప్పికొట్టింది. ఈ నేపథ్యంలో పాక్ నుంచి వచ్చిన డ్రోన్లు, యుద్ధ విమానాల్ని భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్ సాయంతో విజయవంతంగా తిప్పికొట్టిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ వ్యవస్థకు అప్గ్రేడెడ్ వెర్షన్ అయిన ఎస్ ఫైవ్ హండ్రెడ్ను భారత్కు ఇచ్చేందుకు రష్యా ప్రతిపాదించినట్లు సమాచారం. వాటి తయారీని కూడా భారత్లోనే చేపడతామని ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. రక్షణ రంగ నిపుణులు ఈ విషయాన్ని సోషల్ మీడియాలో చెబుతూ ఉండగా అధికారికంగా ఇరు దేశాలు ధృవీకరించాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా సరే కానీ భారతదేశానికి నిజమైన మిత్రులు ఎవరంటే కానీ రష్యా మరియు ఇజ్రాయిల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కానీ భారతదేశానికి ఎల్లప్పుడూ ఈ రెండు దేశాలు ఎక్కువగా అండగా నిలుస్తూ ఉన్నాయి. ఇజ్రాయెల్కు సంబంధించిన హరాప్ కానీ లేకపోతే రష్యాకు సంబంధించిన ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం చూసుకుంటే భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో అయితే ఎంతో మనకు ఉపయోగపడి ప్రాణ నష్టాన్ని నివారించాయి అన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.